Land grabbing act అనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రైతులు, అక్కడ ఉన్నటువంటి భూ యజమానులు వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. అసలు ఈ ప్రభుత్వం వాళ్ళు తెచ్చుకున్నారు. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భయపెట్టేసింది. సర్వే రాళ్లపై జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, పాస్ పుస్తకంపై జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, మళ్ళా జగన్ గనక ముఖ్యమంత్రి అయితే మా భూములు మాకు ఉండవు అనే భయంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించేశారు. వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్పారు, ఓడిపోయిన వెంటనే మమ్మల్ని ఓడించింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, పాస్ పుస్తకాలపై ఫోటో వద్దన్నా అని చెప్పినా ఆయన వినలేదు, సర్వే రాళ్లపై నీ ఫోటో ఏంటన్నా అని ఆయన చెప్పినా వినలేదని కాటసాని రాంభూపాల్ రెడ్డి, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, వైసీపీ ఎమ్మెల్యేలే మాట్లాడటం మనం విన్నాం. ఎందుకంటే ఇవాళ ఆ ఎన్నికల ప్రచారంలో కూడా చంద్రబాబు అదే ప్రచారం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, అసలు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అన్నాడు. 12 లక్షల ఎకరాల భూములు వీళ్ళు కబ్జా చేశారని 5 ఏళ్లలో. ఇప్పటి వరకు లెక్క తేలిన భూముల్లో 9 లక్షల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయాయి. 26,000 ఎకరాలు అసలు రిజిస్ట్రేషన్ జరిగిపోయింది. 2.5 లక్షల ఎకరాలు వాటిల్లో ఎస్సీ ఎస్టీ అసైన్డ్ భూములు అనమాట. ఎక్కడో దాకా ఎందుకు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ రాగాలపల్లె అనే విలేజ్లో 1000 ఎకరాలు అతను స్వాహా చేశారు. పెద్దిరెడ్డి కుటుంబం, పెద్దిరెడ్డి భార్య, ఆయన అన్నదమ్ములు, ఆయన యొక్క బినామీల పేరు మీద 1000 ఎకరాలు అవి జమీందారీ భూములు అనమాట. అదే కదా ఇప్పుడు ఆ మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో ఫైళ్ళు ఏదో తగలబెట్టారని గందరగోళమైన పరిస్థితి అనమాట. ఇప్పుడు రేణిగుంట విమానాశ్రయం పక్కనే పెద్దిరెడ్డి భార్యకి మరి 260 ఎకరాల
మొత్తం దోచేసుకున్నారు సార్.
అంటే ఇవాళ పెద్దిరెడ్డి ఇప్పుడు ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ స్పష్టంగా నిన్నటి క్యాబినెట్ డెసిషన్లో 10 నుంచి 14 ఏళ్ల జైలు శిక్ష. భూములు గనక కబ్జా చేస్తే 10 నుంచి 14 ఏళ్ల జైలు శిక్ష. ఎంత భూమి మీరు కబ్జా చేశారో ఆ మార్కెట్ వాల్యూకి డబల్ మళ్ళా జరిమానా. ఒక స్పష్టమైనటువంటి చట్టాన్ని రేపొద్దున తీసుకొస్తుంది. రాబోయే అసెంబ్లీలో కూడా ఇది చట్టంగా మారుతుందన్నమాట. ఇవాళ ఆ చట్టం అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 14 ఏళ్ళు జైలు, అంటే భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర జవహర్ రెడ్డి, సిఎస్ జవహర్ రెడ్డి పైన ఆరోపణలు.
మొత్తం లోపల కూర్చోటం. ఇంకా
ఆ మూర్తి యాదవ్ ఎవరా జనసేన కార్పొరేటర్ ఆధారాలతో సహా బయట పెట్టాడు. చుక్కల భూములు, ఆ దేవాలయ భూములు, నిషిద్ధ భూములు 22A నుంచి వీళ్ళు తప్పించి కొండపోరంబోకు, ఆ వాగుపోరంబోకు మొత్తం అసలు ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంటే ఆ భూమి మొత్తం వీళ్ళు కబ్జా చేసిన విధానం. నిన్న డిప్యూటీ సీఎం సరస్వతి పవర్ భూములకు కూడా వెళ్ళాడు కదా పవన్ కళ్యాణ్.
24 ఎకరాల అసైన్ భూములు ఉన్నాయి దాంట్లో ఆయన చెప్తున్నాడు, పెద్ద పేపర్ పెట్టి చెప్పారు.
చెరువులు కుంటలకు సంబంధించిన భూములు ఉన్నాయి, అడవి భూములు ఉన్నాయి, ఎస్సీలు ఎస్సీ ఎస్టీల అసైన్డ్ భూములు ఉన్నాయి. దాంట్లో
400 ఎకరాలు అటవీ భూమిని రెవెన్యూగా మార్చారంట. 400 ఎకరాల అటవీ భూమిని రెవెన్యూ రికార్డుల్లోకి మార్చి
30 సంవత్సరాలు లీజు తీసుకున్నారు.
30 సంవత్సరాలు మళ్ళీ జగన్ వచ్చినాక 50 సంవత్సరాలు చేసుకున్నాడు ఆయన సీఎంగా.
ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మొత్తం రాసేసుకున్నారు.
అంటే ప్రతి నియోజకవర్గంలో భూబకాసురులు, గ్రామ గ్రామాన భూబకాసురులు పెరిగిపోయిన పరిస్థితుల్లో నిన్నటి కేబినెట్ భేటీలో ఆ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇవాళ ప్రతి రైతు నెత్తిన పాలు పోయటం అనమాట. అదే కాదు, ఒక 3 కొత్త పాలసీలు కూడా తీసుకొస్తున్నారు. ఈ డ్రోన్ పాలసీ కానీ, ఒక IT రంగంలో ఈ క్లౌడ్ టెక్నాలజీ, ఏఐ మొత్తం అంతా కూడా ప్రతి ఇంటి నుంచి కూడా ఒక IT నిపుణుడు గతంలో అనుకున్నారు. ఇప్పుడు ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త వచ్చేటట్టుగా, జాబ్ సీకర్స్గా కాదు జాబ్ ప్రొవైడర్స్గా యువత మారాలంటూ ఇవాళ మరి 40 లక్షల ఉద్యోగాల కల్పన కోసం ఈ ప్రభుత్వం ముందడుగేస్తోంది. 20 లక్షల ఉద్యోగాల కల్పన వీళ్ళు ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ఒక్క సంవత్సరమే వీళ్ళు 4 లక్షల ఉద్యోగాలు కల్పించాలి. ఏడాదికి 4 లక్షల చొప్పున మరి 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తేనే వీళ్ళ మేనిఫెస్టో హామీ నెరవేర్చినట్టు అన్నమాట. ఆ దిశగా ఇప్పటికే 5 నెలల్లో నీకు 5-6 లక్షల కోట్ల పెట్టుబడులు తెస్తున్నారు.